ఎన్డీఏ తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా వెంకయ్యనాయుడు పేరు దాదాపు ఖరారైంది. దీనికి సంబంధించిన పూర్తి విశ్లేషణ మా చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, ఎలాంటి వ్యూహంతో ఈ ఎంపిక జరిగిందనుకోవచ్చు? బీజేపీలో ప్రస్తుతం కీలక పదవుల్లో ఉన్న నేతలంతా ఉత్తరాది వారే. ఉత్తరాది రాష్ట్రాల్లో బీజేపీ ఇప్పటికే బలంగా పాతుకుపోయింది. హిందీ బెల్ట్లో బీజేపీకి తిరుగులేని ఆధిక్యం ఉంది. కేంద్రంలో బీజేపీ పూర్తి స్థాయి మెజార్టీ ఉన్నా దక్షిణాది రాష్ట్రాల్లో పార్టీ ఎక్కడ అధికారంలో కూడా లేదు. ఏపీ సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది. మిగతా రాష్ట్రాల్లో బీజేపీకి ప్రాతినిధ్యం కూడా అంతంత మాత్రమే. దక్షిణాది రాష్ట్రాల్లో పాగా వేయాలని అమిత్ షా పట్టుదలతో ఉన్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి పెద్ద దిక్కు వెంకయ్యనాయుడే. ఇక ఏపీ, తెలంగాణతో పాటు తమిళనాడు, కర్ణాటకలోనూ వెంకయ్యనాయుడు క్రియాశీలకంగా పనిచేశారు. ఇదే విషయానికి సంబంధించిన పూర్తి విశ్లేషణను మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, ఎలాంటి వ్యూహంతో ఈ ఎంపిక జరిగింది అనుకోవచ్చు?
కళ్యాణ్, దీంట్లో వ్యూహం లేదు. వెంకయ్య నాయుడు సీనియర్ మోస్ట్ నాయకుడు బీజేపీలో. ఆయన విద్యార్థి దశ నుంచి కూడా యాంటీ కాంగ్రెస్ విధానాలతో ఉండేవాళ్ళు. ఆయన అదేవిధంగా ఎదిగారు. బీజేపీలో జాతీయ అధ్యక్ష స్థానానికి ఎదిగిన ఏకైక తెలుగు వ్యక్తి ఆయన. ఆ తర్వాతనే మరొకరికి అవకాశం వచ్చింది. మొత్తానికి చూస్తే వెంకయ్య నాయుడు ఉన్నతిని బీజేపీ కూడా గుర్తించినట్టయింది. ఆయన తెలుగు జాతికి నిలువెత్తు నిదర్శనంగా ఉండేవాళ్ళు. బీజేపీలో ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడ ఏ ఆపదొచ్చినా ఆయనే ముందుండి ఆ సమస్యను పరిష్కరించేవాడు. పార్టీకి ఆయన పెద్దగా ఉన్నారు. అదే కాకుండా బీజేపీ కష్టకాలంలో ఆయనే కీలకంగా మారి అనేక సమస్యలను పరిష్కరించారు. తెలుగు వాడైనప్పటికీ అన్ని రాష్ట్రాల్లో కూడా ఆ అన్ని రాష్ట్రాల్లో అన్ని పార్టీలతో, ముఖ్యంగా ఎన్డీఏ భాగస్వామ్య నాయకులందరితో కూడా ఆయనకి చనువు ఉండేది. ఆయన ఒక రకంగా చూస్తే ట్రబుల్ షూటర్గా పేరు పొందాడు. వీటన్నిటిని కూడా గుర్తించుకొని మోడీ టీము వెంకయ్యనాయుడిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంచుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. వెంకయ్యనాయుడు అయితే పర్ఫెక్ట్ క్యాండిడేట్ ఈ ఉపరాష్ట్రపతికి అనేది బీజేపీ నాయకుల్లో జరుగుతున్న చర్చ ఎప్పటి నుంచో. మొన్న ఇటీవల కాలంలో విద్యాసాగర్ రావు పేరు వచ్చినప్పటికీ కూడా వెంకయ్యనాయుడు అయితేనే ఈ పదవికి సూటబుల్ క్యాండిడేట్, సూటబుల్ అభ్యర్థి అవుతారనేది ఎక్కువ మంది అనుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ అభ్యర్థిత్వం పట్ల తెలుగు రాష్ట్రాల్లో సంతోషం వ్యక్తం అవుతుంది. రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో వెంకయ్యనాయుడు ముందుండి అన్ని నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. ఎక్కడైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో వాటన్నింటిలో కూడా వెంకయ్యనాయుడు జోక్యం చేసుకుని కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన అనేక అంశాల్లో క్లియరెన్స్లు ఇప్పిస్తూ ఏపీ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తా ఉన్నారు. అలాగే ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న చంద్రబాబు నాయుడు కూడా వెంకయ్యనాయుడు ద్వారానే అన్ని వ్యవహారాలు నడిపిస్తూ ఉన్నారు. అలాగే వైసీపీ, టీఆర్ఎస్ కూడా బయట నుంచి మద్దతు ఇస్తూ ఉన్నాయి ఎన్డీఏకి. వాళ్ళు కూడా వెంకయ్యనాయుడు అభ్యర్థిత్వానికి అభ్యంతరం పెట్టే అవకాశం లేదు. బీజేడీకి కూడా వెంకయ్యనాయుడు దగ్గరగా ఉండేవాళ్ళు. మొత్తంగా చూస్తే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు, ఎన్డీఏకి వెలుపల నుంచి మద్దతు ఇస్తున్న భాగస్వామ్య పక్షాలు కానీ అందరూ కూడా వెంకయ్యనాయుడు అభ్యర్థిత్వానికి ఎటువంటి అభ్యంతరం చెప్పే అవకాశం లేకుండా ఆయనకు మద్దతు ఇచ్చే వీలుంది. ఈ నేపథ్యంలోనే అన్ని ఆలోచించిన తర్వాతనే వెంకయ్యనాయుడు అభ్యర్థిత్వానికి సంబంధించిన ఒక నిర్ణయానికి బీజేపీ వచ్చినట్టు తెలుస్తోంది. రేపు జరగబోయే బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో దీనికి సంబంధించిన పూర్తి స్థాయి నిర్ణయాన్ని తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించిన సమాచారం పార్టీ ముఖ్య నేతలకు అందింది. తెలుగుదేశం పార్టీలో కూడా కేంద్ర మంత్రుల్లో కొంతమందికి ఈ సమాచారం అందింది. వెంకయ్యనాయుడు ఉపరాష్ట్రపతి కాబోతున్నారన్న సంకేతాలు స్పష్టంగా అవడంతో ఆయనకి ఎప్పటి నుంచే అభినందనలు చెప్పేవాళ్ళు కూడా క్యూ కడతా ఉన్నారు. ఒకవైపు రేపు రాష్ట్రపతి ఎన్నిక జరుగుతున్నది, మరోవైపు ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎన్నిక కూడా రేపు సాయంత్రం ఖరారు చేయబోతున్న నేపథ్యంలో వెంకయ్యనాయుడు గతంలో ఆయన నిర్వహించిన పదవులు కానీ, ఆయన వివిధ సందర్భాల్లో వ్యవహరించిన తీరు కానీ అంతా కూడా చర్చనీయాంశం అయిపోయింది. వెంకయ్యనాయుడు అంటేనే తెలుగు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు అంటేనే వెంకయ్యనాయుడు అన్నట్టుగా ఆయన ముద్ర వేసుకున్నారు. ఆయన ఏ పదవి ఇచ్చినా కూడా ఆ పదవికి ఆయన వని తెచ్చారు. ఆ పదవుల్లో ఆయన ఎక్కడా కూడా ఎటువంటి ఆరోపణలు లేని వ్యక్తిగా వెంకయ్యనాయుడు ఉన్నారు. ఇన్నేళ్ల ప్రజా జీవితంలో ఆరోపణలు ఎదుర్కోవటం అనేది సర్వసాధారణం. కానీ అయితే వెంకయ్యనాయుడు ఎక్కడా కూడా ఎటువంటి ఆరోపణలకు గురి కాలేదు. ఆయన ప్రత్యర్థుల నుంచి కూడా, ముఖ్యంగా కాంగ్రెస్ వంటి ప్రతిపక్ష పార్టీల నుంచి కూడా వెంకయ్యనాయుడు ఎటువంటి ఆరోపణలకు గురి కాలేదు. ఇలాంటి మచ్చలేని వ్యక్తిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పెట్టుకోవడం అనేది ఇప్పుడు స్వచ్ఛ భారత్, స్వచ్ఛ రాజకీయాలని చెప్తున్న బీజేపీ ఇలాంటి వెంకయ్యనాయుడిని అభ్యర్థిగా పెట్టుకోవడం ద్వారా వాళ్ళు కూడా పార్టీకి మంచి సంకేతాలు ఇవ్వడం అనేది బాగుంటుందనే ఉద్దేశంతో వెంకయ్యనాయుడిని అభ్యర్థిగా తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే పలు దఫాలుగా సీనియర్లతో చర్చించిన బీజేపీ అగ్రనేతలు రేపు పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ఈ విషయం మీద చర్చించి ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నాయకులతో కూడా సమావేశమై వాళ్ళకు కూడా వెంకయ్యనాయుడు అభ్యర్థిత్వాన్ని వివరించే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. Kalyan.
Thank you Chandra.